హాయ్ అండి, good morning. This is Lucky Motor Driving School Medak. జనరల్గా మనం రివర్స్ నేర్చుకునేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే గ్రౌండ్కి వెళ్ళేసేసి అక్కడ రివర్స్ చేస్తూ ఉంటారు. అలా కూడా చేస్తారు, చాలా చేయొచ్చు. బట్ ఏంటంటే మనం ఎగ్జాక్ట్లీ రివర్స్ మన వెహికల్ ఎలా వెళ్తుంది అని తెలియాలి అనుకుంటే మనం రివర్స్ అనేది ఒక లైన్ బేస్ చేసుకొని కానీ, ఒక వాల్ను బేస్ చేసుకొని, ఒక గోడను బేస్ చేసుకొని వెళితే మనకు రివర్స్ అనేది ఎగ్జాక్ట్గా తెలుస్తుందండి. ఎటు వెళ్తుంది కారు, మనం రివర్స్ చేసేటప్పుడు ఎటు కట్ చేస్తున్నాము, ఎటు కటింగ్ అవుతుంది, అది గమనించాలంటే ఇలా లైన్ బేస్ చేసుకొని రివర్స్ చేయాలండి. ఇది చాలా మంచి పద్ధతి. ఇక్కడ మన స్టూడెంట్కి ఒక టాస్క్ ఇచ్చామండి. ఈ లైన్ బేస్ చేసుకొని రివర్స్ చేయాలి అని చెప్పి ఒక టాస్క్ ఇచ్చాము. సో అతను ఆ లైన్ బేస్ చేసుకొని మనకు అంటే లెఫ్ట్ ఓఆర్విఎంను బేస్ చేసుకొని రివర్స్ చేస్తూ ఉన్నాడు. చూడండి, అంటే ఆ నియరెస్ట్ ఇది కనుక మనం పర్ఫెక్ట్ అవుతే మనం ఎంత పార్కింగ్ అని ఎంత క్లోజ్గానే పెట్టవచ్చు. అంటే ఒక గోడ పక్కన కానీ, ఒక పిల్లర్ పక్కన కానీ, మనం సెల్లార్లో ఎక్కడైనా కానీ పార్క్ చేసుకోవచ్చు. మన వెహికల్ ఎగ్జాక్ట్గా ఎటు కట్ అవుతుంది, ఎలా వెళ్ళాలి అనేది మనకు తెలియాలంటే ఈ లైన్ మీద రివర్స్ చేయడం అనేది నేర్చుకోవాలండి. ఇది ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము లెఫ్ట్ కటింగ్, రైట్ కటింగ్ చేస్తాము. ఇది స్ట్రేట్ కటింగ్లో ఎగ్జాక్ట్లీ స్ట్రేట్ కటింగ్ ఎలా చేయాలి అనేది చెప్తున్నాం. ఓకే సార్, వెల్ గుడ్, బాగా చేశారు. ఓకే, మళ్ళీ స్టార్ట్ చేయండి. లైన్ మీద వెళ్ళిపోండి మళ్ళీ. ఓకే, వచ్చేసేయండి. ఈ లైన్ మీద వచ్చేసేయండి. లైన్ని బేస్ చేసుకునే మీరు ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ వెళ్తున్నారు. Come on. Okay okay well లైన్కు నియరెస్ట్గా వెళ్ళాలండి. ఇలా కనుక మనము ఒక లైన్ బేస్ చేసుకొని, ఒక వాల్ని బేస్ చేసుకొని రివర్స్ నేర్చుకుంటే మనకు ఎగ్జాక్ట్గా ఎంత తిప్పుతుంటే ఎంత కట్ అవుతుంది వెహికల్ అనేది తెలిసిపోతుంది. గ్రౌండ్లో కనుక రివర్స్ చేస్తే ఏంటంటే అది ఎటు పోతుందో మనకు తెలియదు. ఇదైతే ఎగ్జాక్ట్గా మనకు అనుకున్న ప్లేస్లో అనుకున్న టర్నింగ్, అనుకున్న కటింగ్ వస్తుంది. అండి. హలో అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.